Praise the Lord. నేటి దేవుని వాక్యము యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవై రెండవ వచనం. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను ఈ కార్యమును త్వరపెట్టుదును. ఈ లోకంలో అనేక మంది వారికున్న కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు, వ్యతిరేకమైన పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి ఆదరించేవారు లేక, పట్టించుకునేవారు లేక విసిగి వేసారి అందరూ విడిచిపెట్టినప్పుడు ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే ఈ లోకంలో ఎన్నిక లేని వారిగా వారు బ్రతుకుతూ ఉంటారు. మనం కూడా మనకున్న పరిస్థితులను బట్టి శ్రమలు, నిందలు, అవమానాలు ఆత్మీయ జీవితంలో ఎదురైనప్పుడు, బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ విడిచిపెట్టినప్పుడు ఒంటరి జీవితాన్ని, ఎన్నిక లేని జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాం. అయితే మనం ఎప్పుడైతే దేవునిపై ఆధారపడి, దేవుని యందు నిరీక్షణ, విశ్వాసం, భయభక్తులు కలిగి దేవునిపై మాత్రమే మనం ఆధారపడి ఆశ్రయం పొందినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని గుర్తించి యోసేపుని దీవించినట్లుగా, అలాగే దావీదును హెచ్చించినట్లుగా ఎన్నికలేని మన జీవితాన్ని దేవుడు బలమైన జనముగా దీవించి బలపరిచి ఆశీర్వదింపగలడు. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యాన్ని నింపమని, అలాగే ఈ లోకంలో ఎవరైతే వారికున్న స్థితిగతులను బట్టి, వ్యతిరేకమైన పరిస్థితులను బట్టి ఒంటరి జీవితాన్ని, ఎన్నిక లేని జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తున్నారో వారిని ఆదరించి బలమైన జనముగా, ఎన్నిక కలిగిన వారిగా దీవించి బలపరచమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.